తెలంగాణ రాష్ట్రం ఏర్పడడానికంటే ముందు రాష్ట్రంలో కరువు ఛాయలు ఏ విధంగా ఉన్నాయో అందరికీ తెలుసు. ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు తెలంగాణ రాష్ట్రంలో తాగునీరు, సాగునీరు ఈ రెండింటికి తిప్పలు ఎట్లా ఉన్నదనేది మీ అందరికీ తెలుసు. ఇవాళ తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత కేసీఆర్ కృషి వల్ల ఇవాళ మనకు ప్రాజెక్టులు వచ్చినాయి, కాలువలు వచ్చినాయి, పంటలు పండుతున్నాయి, బ్రహ్మాండంగా పుష్కలమైనటువంటి నీళ్ళు వచ్చినాయి. ఎక్కడ చూసినా రాష్ట్రంలో ఎడారి ఎడారి సంతరించుకున్నది. అట్లాంటిది ఇవాళ కరువు లేకుండా తెలంగాణ రాష్ట్రం అంతా పచ్చదనంతో నిండిపోయింది. ఈ కృషి కేసీఆర్ది కాదా? మరి ఇవాళ కాంగ్రెస్ పది సంవత్సరాల కృషి ఫలితాన్ని అనుభవించాల్సింది ప్రజలు. కానీ పది సంవత్సరాల కష్టాజీతాన్ని అనుభవిస్తుంది ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం. అంటే రేవంత్ రెడ్డి. కేసీఆర్ తయారు చేసి దిద్ది పెడితే ఇవాళ రేవంత్ రెడ్డి కుర్చీలో కూర్చుండి ఊరేగుతున్నటువంటి కథ. ఇంకొకటి, ఉత్తంకుమార్ ఏం చెప్తుండు చూడుర్రి. ఉత్తంకుమార్ రెడ్డి నీటిపారుదల శాఖ మంత్రిగా ఉన్నటువంటి ఉత్తంకుమార్ మాటలు చూడుర్రిగో. పదేండ్లు పట్టించుకోకుండా ఇప్పుడు నీతులా? పది సంవత్సరాలు కేసీఆర్ పట్టించుకోలే తెలంగాణ రాష్ట్రాన్ని. కేసీఆర్ ఎన్ని ప్రాజెక్టులు తీసుకొచ్చినాడు, ఎన్ని కాలువలేసిండు? అసలు నీ నీటి చుక్కలేదు రాష్ట్రంలో. భూములన్నీ ఎండిపోయినాయి ఎక్కడ ఎక్కడ. అట్లాంటి ఎండిపోయిన భూములను నీళ్లతో తడిపినటువంటి వ్యక్తి కేసీఆర్. బీఆర్ఎస్ హయాంలోనే ఏపీ జలదోపిడీ జరిగిందట. బీఆర్ఎస్ హయాంలోనే ఏపీ జలదోపిడీ జరిగిందంట. అంటే బీఆర్ఎస్ రాకముందు మరి నీళ్లున్నాయా తెలంగాణ రాష్ట్రంలో? మరి అప్పుడు మీరే కదా పాలించింది. మీరు పరిపాలించినప్పుడు మరి కాలువలు ఇవి, ప్రాజెక్టులు ఇవి, నీళ్ళు ఇవి, మిషన్ భగీరథ ఏది, తాగునీరేది, సాగునీరేది? ఇవాళ రాష్ట్రాన్ని ఒక రకంగా దిద్దిన తర్వాత రాష్ట్రంలో కరువు అన్నది పోయి నీళ్లతో నిండిపోయిన తర్వాత ఇవాళ కాంగ్రెస్లో ఉన్నటువంటి మంత్రులు రేవంత్ రెడ్డి నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నారు. ఇయో కృష్ణా జలాల్లోని ఎనిమిది వందల పదకొండు టీఎంసీలో రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలకు సంతకం పెట్టింది గత బీఆర్ఎస్ సర్కారు కాదా? మరి అప్పుడు సంతకం పెట్టినప్పుడు నువ్వేం చేసినావు? అడగడానికి రాలే నీకు?
ఇవాళ తెలిసింది. రాయలసీమను సస్యశ్యామలం చేస్తామన్నది కేసీఆరే కదా. రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ పై చూసి చూడనట్టు నటించారు. ఇక ఏపీతో చీకటి ఒప్పందంతోనే రాష్ట్రానికి తీరని అన్యాయం జరిగిందట. ఏపీతోని చీకటి ఒప్పందం కేసీఆర్ చేసుకున్నాడంట. ఇవాళ మీరు చేసుకుంటున్నారు ఏపీతోని, ఏపీతోని చీకటి ఒప్పందం మీరు చేసుకుంటున్నారు. మీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇద్దరు కలిసి చీకటి ఒప్పందాలు నడిపిస్తారు. అది అందరికీ తెలిసిన విషయమే. మీ గురించి మాట్లాడాల్సింది పోయి గతంలో గత ప్రభుత్వం గురించి, గతంలో చేసిన కేసీఆర్ పనుల గురించి మాట్లాడాల్సినటువంటి అవసరం లేదు. ఇవాళ ఉత్తంకుమార్ రెడ్డి, నువ్వు నీటిపారుదల శాఖ మంత్రిగా ఉన్నావు. నీ మెదడుకు ఏమైనా సానబెట్టినావా? ఏ పని షురూ చేసినావు? ఎక్కడ ఏ పని షురూ అయింది? చెమటలు గారంగా బీపీ రేస్ గారంగా నువ్వు ఏ పని చేసినావా? ఉత్తమ్ కుమారు, నువ్వు ఏం పని చేసినావు? గతంలో కేసీఆర్ చేసిపోయిన ప్రాజెక్టుల గురించి నువ్వు మాట్లా నువ్వు మాట్లాడతావు, నీ శాఖ గురించి నువ్వు మాట్లాడతావు. కేసీఆర్ ఉద్ధరించి పెట్టిన ప్రతి శాఖ గురించి ప్రతి మంత్రి కూడా మాట్లాడతాడు. కానీ మరి కేసీఆర్ మరి బ్రహ్మాండంగానే చేసిండు, నీళ్లు తీసుకొచ్చిండు, ప్రాజెక్టులు తీసుకొచ్చిండు, కాలువలేసిండు. మరి ఈ విషయాలు ఎందుకు మాట్లాడతలేరు? పోతిరెడ్డిపాడు నుంచి నీటిని ఏపీ దోపిడీ చేస్తుంటే హరీష్ రావు ఎందుకు ప్రశ్నించలేదని ఫైర్. ఇప్పుడు నువ్వు ప్రశ్నించింగా, హరీష్ రావు ఎందుకు ప్రశ్నించలేదని ఫైర్ చేస్తున్నావు కదా, ఇప్పుడు నువ్వు ప్రశ్నించు. కేసీఆర్ పోరాట పోరాట ఫలితమే ట్రిబ్యునల్ తీర్పు అంట. ఉత్తమ్ కుమార్ రెడ్డివి అర్థం లేని మాటలు, ఆయన మాటలకు అర్థం లేదు, మన్ను లేదు, పాడు లేదు, పశానం లేదు. ఇక పంటలకు నీళ్ళు ఇవ్వాల్సిన బాధ్యత మీదే, మరి వాళ్ళదే. ఇప్పుడు అధికారంలో ఉన్నది వాళ్ళే. ఎక్కడ నీళ్లు రాకపోయినా కేసీఆర్ ఉన్నప్పుడు, అదే బీఆర్ఎస్ ప్రభుత్వము అధికారంలో ఉన్నప్పుడు, బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు ఎక్కడైతే నీళ్ళు వచ్చినాయో, ఎక్కడైతే పంటలు పండినో ఆడ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నీళ్లు రాకపోయినా, కాలువలలో నీళ్లు పోకపోయినా రేవంత్ రెడ్డిని ఉరికి చురుకిచ్చి చంపాలి, ఇక కొట్టాలి. అర్థమైందా? అది గుర్తుపెట్టుకోండి. ఇక ప్రాజెక్టుల పూర్తికి ప్రణాళికతో పనిచేయండి, ప్రభుత్వానికి హరీష్ రావు సూచన. తరిమే రోజులు వస్తాయి రేవంత్ రెడ్డిని ప్రజలు తరిమే రోజులు తప్పకుండా త్వరలోనే వస్తాయి, తొందరలోనే వస్తాయి, ఎక్కువ సమయం కూడా పట్టదు ఇక. ఎందుకంటే కేసీఆర్ తెలంగాణ రాష్ట్రంలో అద్భుతంగా ప్రాజెక్టులు నిర్మిస్తే ఇవాళ ఏం చేసిర్రు, ఏం జరిగింది రాష్ట్రానికి? మొత్తం అవినీతి జరిగింది, అక్రమాలు జరిగినాయి అని చెప్తుర్రు.
కృష్ణా జలాల కేటాయింపు విషయంలో పంతొమ్మిది వందల యాభై ఆరు అంతర్రాష్ట్ర జల విధాల చట్టం సెక్షన్ త్రీ ప్రకారం వాదనలు వింటామని ఇక బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ ఇచ్చిన మధ్యంతర ఆదేశాల పట్ల మాజీ మంత్రి హరీష్ రావు హర్షం వ్యక్తం చేశారు. మొత్తానికి ఇది ముమ్మాటికి కేసీఆర్ ప్రభుత్వం పట్టుబట్టి సాధించిన విజయంగా ఆయన అభివర్ణించారు. ఈ సందర్భంగా ఆయన శుక్రవారం ఓ ప్రకటన విడుదల చేశారు. పదేళ్ల కేసీఆర్ పాలనలో తాము నిర్వ నిర్వీర్ నిర్విరామంగా చేసిన పోరాటానికి వచ్చిన ఫలితమే ఇక బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ ఉత్తర్వులని ఆయన పేర్కొన్నారు. వాళ్ళ పోరాటమే ట్రిబ్యునల్ ఇచ్చిన ఉత్తర్వులు. ట్రిబ్యునల్ పరిష్కారం చేయడానికి పిలవడమే చాలా గొప్ప. అట్లాంటిది బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ ఉత్తర్వులు బ్రిజేష్ కుమార్ సరే అని చెప్పేసిండు. మొత్తానికి వాదనలు వినడానికి ఆయన ఓకే చెప్పేసిండు. ట్రిబ్యునల్ ఉత్తర్వులని ఆయన పేర్కొన్నారు. కృష్ణా జలాల కేటాయింపులు రాష్ట్రాల వారీగా ఉండాలి తప్ప ప్రాజెక్టుల వారీగా ఉండకూడదని కేసీఆర్ బలంగా వాదనను వినిపించారన్నారు. ఆయన చేసిన వాదనతో ఎట్టకేలకు బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ ఏకీభవించడం పట్ల హరీష్ రావు సంతోషం వ్యక్తం చేశారు. కేసీఆర్ కొట్లాడి సాధించిన విజయాన్ని సైతం కాంగ్రెస్ పార్టీ గొప్పతనం అని ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇక చెప్పుకోవడం సిగ్గుచేటన్నారు. సిగ్గుచేటే, వాళ్ళతోని పని కాదు, కేసీఆర్ చేసిన పనులన్నీ మేమే చేసినామని చెప్పుకుంటారు వీళ్ళు. వీళ్ళు చేయడానికి అసలు పనే లేదు రాష్ట్రంలో, చేసేది లేనే లేదు, ఉన్నాయన్నీ ఖరాబ్ చేయడానికి తప్ప సరి చేయడానికి వీళ్ళతో కాదు. పుల్ల పెట్టే ప్రయత్నమే తప్ప పుల్లలు పుల్లలు పెట్టే ప్రయత్నమే ఉంటాయి వీళ్ళవి. ఇక ఏపీ పునర్విభజన పునర్విభజన చట్టం సెక్షన్ ఎనభై తొమ్మిదిని నాడు కేంద్రంలో ఉన్న కాంగ్రెస్ పార్టీని తీసుకొచ్చిందన్నారు. కృష్ణా నీటి వాటా విషయంలో కాంగ్రెస్ పార్టీ తెలంగాణకు తీరని అన్యాయం చేసిందన్నారు. దాన్ని సరిదిద్దడానికి తమకు పదేళ్ల కాలం పట్టిందని హరీష్ రావు పేర్కొన్నారు. సెక్షన్ త్రీ ప్రకారం కృష్ణా నదీ జలాల కేటాయింపులపై ఈ ఏడాది ఫిబ్రవరి పంతొమ్మిది నుంచి ఇరవై ఒకటి వరకు వాదనలు వింటామని కూడా బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ మొత్తానికి నే ట్రిబ్యునల్ ప్రకటించిన నేపథ్యంలో ఇక పటిష్టమైన వాదనలు వినిపించేలా ఇక మొత్తానికి నిష్ఠాతుల నిష్ణాతులైనటువంటి న్యాయవాదులను కూడా ఎంపిక చేసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వానికి హరీష్ రావు సూచించారు. సెక్షన్ త్రీ ప్రకారం వాదనలు వినేందుకు బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ ఇచ్చిన మధ్యంతర ఉత్తర్వులు ఇక పాక్షిక విజయమే అని కూడా తెలంగాణకు కృష్ణానది జలాల్లో ఇక న్యాయమైనటువంటి వాటా దక్కితేనే అంతిమ విజయం సాధించినట్లవుతుందన్నారు. ఈ దిశగా రాష్ట్ర ప్రభుత్వం అత్యంత జాగ్రత్తతో అంతిమ ఫలితాన్ని రాబట్టేలా కృషి చేయాలని కూడా కోరారు. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు గప్పుడు ఆ ట్రిబ్యునల్ సరైనటువంటి నివేదిక ఇయ్యలేదంట.
సరైనటువంటి అధికారులు ఇవ్వలేదట. ఇప్పుడు ప్రభుత్వము ఒకటై గా పనేందో చేసి పెట్టుర్రి. అప్పుడు కేసీఆర్ హరీష్ రావు బ్రిజేష్ కుమార్తో మాట్లాడిన బ్రిజేష్తో మాట్లాడినటువంటి మాటలు ఇవాళ మళ్ళీ తెరపైకి వచ్చింది. ఆ జలాల కేటాయింపుకు సంబంధించి ఇవాళ పోరాటం చేయరు. ఇక పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుపై రాష్ట్ర ప్రభుత్వ ఉదాసీన రైతుల పాలిట శాపంలా మారిందని హరీష్ రావు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇక కాలువలు తవ్వితే రైతుల పొలాలకు నీళ్లు నీళ్లిచ్చే అవకాశం ఉన్న పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల ప్రాజెక్టును రేవంత్ ప్రభుత్వం పట్టించుకోకపోవడం దుర్మార్గం అన్నారు. కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డుకు ఇక ప్రాజెక్టులను అప్పగి అప్పజెపుతూ తీసుకున్నటువంటి నిర్ణయాన్ని బీఆర్ఎస్ ఒత్తిడి తెస్తే తప్ప మా మార్చుకోలేదని కూడా గుర్తు చేశారు. నీటి కేటాయింపుల కోసం కృషి కృషి చేస్తూనే నీటి కేటాయింపుల కోసం కృషి చేస్తూనే ప్రాజెక్టుల సక్రమ నిర్వహణ అవసరం అని కూడా యాసంగిలో తగిన నీటిని అందించాలని కోరారు. గత యాసంగిలో నీళ్లు లేక పంటలు ఎండిపోయిన పరిస్థితినే రేవంత్ ప్రభుత్వం పునరావృతం చేస్తే అది రైతులకు ద్రోహం చేసినట్టేనని కూడా ఆయన అన్నారు. ప్రాజెక్టుల్లో నీళ్లున్న ప్రాజెక్టుల్లో నీళ్లున్న నీటి విడుదలకు ప్రభుత్వం ఇక మీనమేషాలు లెక్క పెడుతోందన్నారు. రై ప్రాజెక్టులలో నీళ్లున్నా కానీ నీళ్లు ఇడవడానికి ఆలోచిస్తుందట ప్రభుత్వం. మరి ఏం రోగం? ప్రాజెక్టులలో నీళ్లున్న తర్వాత నీళ్లు ఇవ్వడానికి వీళ్ళకి ఏమొచ్చిందా బాధ? అంటే రైతులు పోయి ఇడ్చుకోవాలేమో, మరి రైతులే పోయి గేట్లు పట్టుకుంటే అయిపోతుంది. ఇక రైతుల నుంచి తమకు మర్యాదలు, రైతుల నుంచి తమకు ఫిర్యాదులు అందుతున్నాయని ప్రాజెక్టుల కింద రైతులు వేసిన పంటలకు నీరివ్వాల్సిన బాధ్యత సాగునీటి శాఖదేనని కూడా స్పష్టం చేశారు. యాసంగి సాగునీటి ప్రణాళికలో ఇక అదనంగా మరిన్ని ఎకరాలను కూడా చేర్చాలని, గత సంవత్సరం యాసంగిలో పంటలు ఎండిపోయిన పరిస్థితులు పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. తెలంగాణ హక్కుగా రావాల్సిన నది జలాల విషయంలో ఇక రాష్ట్ర ప్రభుత్వం చిత్తశుద్ధితో కృషి చేయాలని కూడా రాష్ట్ర ప్రయోజనాల కోసం ప్రభుత్వాన్ని ప్రభుత్వానికి అన్ని విధాలా సహకరిస్తామని కూడా పేర్కొన్నారు. ఈ విషయంలో ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే నీటి వాటా కోసం ఇక రాజీ లేని పోరాటం చేయడానికి బీఆర్ఎస్ సిద్ధమని కూడా ప్రకటించినటువంటి అంశం. ఇక్కడ విషయం ఏంటంటే మన నీళ్లు మనం తెచ్చుకోవడానికి పోరాటం చేద్దాం, పోరాటం చేయడానికి సర్కార్ సహకరించాలి, సర్కార్తో పాటు మేము కూడా సహకరిస్తాం, లేదంటే వ్యక్తిగతంగా బీఆర్ఎస్ ఒకటే ప్ర మొత్తానికి పోరాటం చేయాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుందని చెప్పిండ్రు. ఇవాళ హరీష్ రావు చెప్తున్నటువంటి మాట. మరి రేవంత్ రెడ్డి, మరి దీని మీద నువ్వు ఇలా ఏం చేస్తావో, ఏం పోరాటం చేస్తావో చెయ్యి. నువ్వు కట్టేది లేదు, కొట్టేది లేదు, అంతా కేసీఆర్ చేసినదే. కేసీఆర్ చేసిన దాని మీద జర్ర నాలుగు మాటలు ప్రభుత్వంగా ఏకమై దాని మీద నట ఫైట్ చేయి. చేస్తే మనకు రావాల్సినటువంటి జలాలు, మనకు వచ్చేటువంటి వాటా మనకు వస్తుందట.